ధనియాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర, మిరియాలు ఇవన్నీ కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకుంటామండి. ఇదిగోండి, ఇట్లా కచ్చాపచ్చాగా చేసుకుని సరిపోతుంది. ఇదిగోండి, ఇదంతా దీంట్లో వేసేసుకోవాలండి. ఇందాక చింతపండు నానబెట్టుకున్నాం కదా, వాటర్లో వేసేసుకున్నాం. స్టవ్ వెలిగించుకున్నామండి. స్టవ్ వెలిగించుకుని కొంచెం ఇది మరగబెడదాం. కొంచెం సాల్ట్ వేసుకుందామండి, దానికి రుచికి సరిపడా. కొంచెం పసుపు అండి. అయిపోయినాయి, బంద్ చేసేద్దాం. ఇది పక్క పెట్టేసుకుని దీన్ని పోపు పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకుందామండి. గిన్నె పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం.